Telangana రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. సికింద్రాబాద్ contonment mla lasya nanditha ముప్పై మూడు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం వేకువజామున పటాన్చెరు orr వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో lasya nanditha అక్కడికక్కడే మృతి చెందారు. కారు నడిపిన ఆమె పీఏ ఆకాష్కు తీవ్ర గాయాలతో ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నాడు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ సుల్తాన్పూర్ orr వద్ద ఈ తెల్లవారు జామున దుర్ఘటన చోటు చేసుకుంది. సదాశివపేటలో ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తుండగా వాహనం ప్రమాదానికి గురైందని తెలుస్తోంది. డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి నిద్రమత్తు, వాహన అతివేగం ప్రమాదానికి కారణాలైన ఉంటాయని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ముందు వెళ్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో సడన్ బ్రేక్ వేయడంతో కారు అదుపు తప్పి రైలింగ్ను బలంగా ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. ఆ సమయంలో lasya సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతింది. డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్న lasya nanditha స్పాట్లోనే మృతి చెందారు. తీవ్రగాయాలైన ఆకాశ్ను మదీనగూడలోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. lasya nanditha మృతదేహాన్ని పటాన్చెరు అమెధా ఆస్పత్రికి తరలించారు. కూతురి మరణవార్త విని తల్లి స్పృహ తప్పి పడిపోయారు. మృతదేహాన్ని చూసి గుండెలు పగిలేలా రోదించారు. సోదరి నివేదిత రోదన పలువురిని కంటతడి పెట్టించింది. brs సీనియర్ హరీష్ రావు ఆస్పత్రికి వెళ్లి lasya కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. గాంధీ ఆస్పత్రిలో lasya మృతదేహానికి పోస్ట్మార్టం నిర్వహించనున్నారు. అనంతరం కుటుంబ సభ్యులకు మృతదేహం అందజేస్తారు. ఇక యువ ఎమ్మెల్యే మృతి పట్ల brs వర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. lasya nanditha అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని సీఎం reventh reddy అన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. nanditha తండ్రి సాయన్నతో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని తెలిపారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని అధికారుల్ని సీఎం రేవంత్ ఆదేశించారు. ఇక పలువురు మంత్రులు, కాంగ్రెస్ నేతలు సైతం lasya మృతిపై సంతాపం ప్రకటించారు. మంత్రి komatireddy గాంధీ ఆస్పత్రికి వెళ్లి lasya కుటుంబాన్ని పరామర్శించారు.
lasya మృతి బాధాకరమని, ఎమ్మెల్యేగా ఆమె ప్రజలకు ఇచ్చిన హామీల్ని తమ ప్రభుత్వం నెరవేరుస్తుందని మంత్రి komatireddy చెప్పారు. lasya nanditha మృతిపై brs అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా ప్రజామన్ననలు పొందారని, రోడ్డు ప్రమాదంలో అకాల మరణం ఎంతో బాధాకరమని పేర్కొన్నారు. ఆమె కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారాయన. brs నేతలు తలసాని, హరీష్ రావు, ktr, మల్లారెడ్డి తదితరులు lasya మృతిపై విచారం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కవిత lasya ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. lasya అంత్యక్రియలు అయ్యేదాకా ఆమె కుటుంబ సభ్యులతోనే ఉండాలని brs అధిష్టానం కవితకు సూచించినట్లు తెలుస్తోంది. Secunderabad contonment B R S M L A Lasya Nanditha road ప్రమాదంలో మృతి చెందడంపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఆమె మృతిపై వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజామునే ప్రమాదం జరగ్గా ప్రాథమికంగా వచ్చిన అంచనాతో దర్యాప్తును ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో ప్రమాద తీరును పోలీసు బృందాలు పరిశీలించాయి. త్వరలో కుటుంబ సభ్యులను పోలీసులు విచారించే అవకాశం ఉంది. lasya nanditha contonment మాజీ ఎమ్మెల్యే సాయన్న కుమార్తె. గతేడాది ఫిబ్రవరిలో సాయన్న గుండెపోటుతో మృతి చెందారు. దీంతో ఆ స్థానంలో lasya నందితకు brs అధిష్టానం టికెట్ ఇచ్చింది. నవంబర్ చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పదిహేడు వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఆమె విజయం సాధించారు. రాజకీయంగా ఎంతో భవిష్యత్తు ఉందని భావిస్తున్న తరుణంలో అది చిన్న వయసులో lasya ఇలా దుర్మరణం చెందడం పట్ల పలువురు నేతలు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక lasya nanditha వరుసగా ప్రమాదాలకు గురయ్యారు. ఫిబ్రవరి పదమూడవ తేదీన నల్లగొండలో kcr అధ్యక్షతన brs భారీ బహిరంగ సభ జరిగింది. ఎమ్మెల్యే lasya nanditha కూడా ఈ సభకు వెళ్లారు. ఆ సమయంలో ఆమె ప్రయాణిస్తున్న కారును నార్కట్పల్లి వద్ద ఓ టిప్పర్ ఢీకొట్టింది. దీంతో ఆమె వెళ్తున్న కారు ముందు టైర్ ఊడిపోయింది. ఈ ప్రమాదంలో ఎమ్మెల్యే lasya తలకు స్వల్ప గాయమైంది కూడా. అయితే ఆ సమయంలోనూ ఆకాశే కారు నడిపినట్లు తెలుస్తోంది. అంతకు ముందు కిందటి ఏడాది డిసెంబర్లో ఓ కార్యక్రమానికి వెళ్లిన ఆమె మూడు గంటల పాటు లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. సిబ్బంది అతి కష్టం మీద లిఫ్ట్ను బద్దలు కొట్టి ఆమెను, ఆమెతో పాటు ఉన్నవాళ్లను బయటకు తీశారు.
తండ్రి సాయన్న చనిపోయిన ఏడాదికే ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో lasya nanditha మృతి చెందడం గమనార్హం. సాయన్న, గీతలకు lasya nanditha జన్మించారు. ఆమెకు ఇద్దరు సోదరీమణులు నమ్రత, నివేదిత. lasya కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేశారు. lasya nanditha గతంలో కవాడిగూడ కార్పొరేటర్గానూ పనిచేశారు. తండ్రి మరణంతో ఆమెకు brs సీటు ఇవ్వగా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ఎన్ గణేష్పై పదిహేడు వేల ఓట్లకు పైగా ఆధిక్యంతో lasya గెలుపొందారు. ఏడాదికే ప్రజాప్రతినిధుల హోదాలోనే ఈ తండ్రి కూతుళ్లిద్దరూ మృతి చెందడంతో పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.